పర్యటన ఒక ఉద్దేశం లక్ష్యం కూడా నేను ముందు మీకు తెలియజేస్తాను గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడున ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి వారు ముఖ్యమంత్రి నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత మేము హయ్యెస్ట్ ప్రయారిటీ ప్రాజెక్ట్గా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది ఎన్నో దశాబ్దాలుగా ఎన్నో తరాలుగా వెనుకబడ్డ పాలమూరు జిల్లా గతంలో ఎప్పుడూ వేరే ప్రాంతాలకి వలసలు పోయే ఈ పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రిగా బట్టి విక్రమార్ గారు మా కేబినెట్ సహచరులందరం కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం ప్రభుత్వం ఒక కంటిన్యూయింగ్ ప్రాసెస్ అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సుమారు ఉమ్మడి మేబూనగర్ జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క మరి మీ జిల్లా మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరం కలిసి ఒక దృఢ సంకల్పంతో ఒక డిటర్మినేషన్తో ఒక చిత్తశుద్ధితో ఒక సిన్సియారిటీతో కమిట్మెంట్ తో ముందుకు పోతున్నాము తప్పనిసరిగా ఈ శాసనసభ కాలంలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నా ఇది సమీక్షించి ఏ విధంగా ముందుకు పోవాలి ఏ విధంగా వేగవంతంగా చేయాలి ఏ విధంగా ముంపుకులవుతున్న గ్రామస్తులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పర్యటన కూడా చెప్పి నేను మనం చేస్తున్నాం మీ ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి గారు మా మీద చాలా ఒత్తిడి తీసుకొస్తున్నాడు ఈ అండ్ ఆర్ విషయంలో ఎల్ఏ విషయంలో మరి తప్పనిసరిగా ఆ దిశలోనే పయనం చేస్తూ నిన్న నిన్ననే మీ ఆర్ అండ్ ఆర్ కింద నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయించడం జరిగింది అదేవిధంగా అది పూర్తి చేస్తాం ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేస్తాం మరి పాలమూరు రంగారెడ్డితో సహా కల్వకుర్తి నెట్టెంపాడు భీమా సాగర్ ప్రాజెక్ట్ కూడా నూటికి నూరు శాతం ఈ శాసనసభ కాలంలో మరి మన ప్రభుత్వం పూర్తి చేయబోతున్న విషయం నేను మీకు మనవి చేస్తున్నా మేము ఆ పనులు చేపట్టి వేగవంతంగా ముందుకు తీసుకుపోతున్న విషయం కూడా మీకు ఒకసారి నేను మనవి చేస్తున్నా ఈరోజు చాలా చోట చాలా ప్రాజెక్టులు రిజర్వార్లు మరి జిల్లా కొత్త జిల్లా కేంద్రాలు కూడా పర్యటన చేస్తున్నాం మా ఏకైక ఉద్దేశం లక్ష్యం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్లు కూడా పూర్తి చేయాలి ఎంత వేగవంతంగా అయితే అంత వేగవంతంగా ఎంత నిధులు అవసరం ఉన్నా కేటాయిస్తాం ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను మీకు మనవి చేస్తున్నాను